అందులో టికెట్లు రూమ్ లు అవే చూస్తారు నెలకి గత అధికార పార్టీకి డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు అవుతుందండి డెబ్బై నుంచి ఎనభై లక్షలు మఠాల ద్వారా వసూలు చేసి ఇద్దరు వ్యక్తులు తిరుమలలో ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఎనభై నుంచి ఎనభై లక్షలు స్థానికంగా ఉన్న నాయకులకి తిరుమలలో పోలీసు అధికారులకి ఇస్తున్నారట గత నాలుగు సంవత్సరాలుగా అంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై కోట్ల డబ్బు ఇవన్నీ ఇది ఎవరి భక్తులు భక్తులు బెదిరించి మోసం చేసి తీసుకుంటారు మఠాల రూములు తీసుకోవాలంటే రికమెండేషన్ మూడు వేలు వాడికి మూడు వేలు కొడుకు ఇయ్యాలి రెండు వేలు కొడుకు ఇయ్యాలి భక్తులు పైకి వస్తారు ఇబ్బంది పడతారు ఈ మఠాలను ప్రక్షాళన చేయాలి నిజమైన మఠాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆయన ఉండాడు సృష్టిలో ఉండడానికి వాడు ఎవడో నాలుగో వాడు ఐదో వాడు గుజరాత్ వాడు మహారాష్ట్ర వాడు ఎక్కడెక్కడి చూసి ఎన్నో సార్లు మఠాలు తిరుపతిలో మనం ఇంత మంది ఒకరి ఉద్యోగం మఠాలు ఉద్యోగి మన స్థానం ఎందుకంటే విషయాలు బయట వస్తాయి కదా ఏం జరుగుతుంది బయట పట్టుకొస్తారు ఇండియా వాళ్ళు గుజరాత్ వాళ్ళు అస్సాం వాళ్ళు పాకిస్తాన్ పట్టుకొచ్చి పెడతారు ఎందుకంటే వాడి విషయాలు తెలియదు ఏం చేస్తాం లోపల కాబట్టి ఇప్పుడు కానీ దీని కానీ సరిసిద్దకపోతే తిరుమల మఠాల కేంద్రంగా అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశం చాలా ఉన్నాయి ఎందుకంటే నేను పెళ్లి చూసాము దాదాపు మేము ఒక పన్నెండు పదమూడు మఠాలు చూసాము చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది కొన్ని అయితే కూలిపోయే రాంది దాడులు పెళ్లి చేస్తారు అంటే ఈవో గారి కలిసి వెంటనే పని కూర్చో మఠాలు పెట్టుకుని మఠాలు కొట్టేయండి సార్ లేదంటే భక్తులు ఇబ్బంది పడతారు చాలా పెద్ద స్కామ్ ఇది ఇది ఒక రాకెట్ మఠాల ముఠా రాకెట్ ఇది వేరే రాకెట్ ఉంటామా దీని మీద మేము పెద్ద ఉద్యోగం చేయబోతున్నాం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం ఖచ్చితంగా చంద్రబాబు గారి దృష్టి కూడా తీసుకెళ్తాం మఠాల పేరుతో చేస్తున్న అన్యాయం అవినీతి మొత్తం బయటపెడతాం నిజంగా భక్తులు తిరుమలకు వచ్చిన భక్తులు తిరుమలలో దేవుని దర్శనం చేసుకోవాలి లేని పక్షాన వాళ్ళకి రూములు దొరకకపోతే ఈ మఠాల కేంద్రంగా నిజమైన భక్తులకు ఐదు కో రూమ్ ఎంత వాటా తివాలి నిజంగా ఎందుకు పట్టాలి